Hi friends, Telugu Vantalu Amulya channel స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు ఇడ్లీ పిండితో పునుగులు చేస్తున్నారు ఫ్రెండ్స్. కావాల్సిన ఐటమ్స్ అన్ని చూపిస్తాను. జీలకర్ర, ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు ఫ్రెండ్స్, కరివేపాకు కొంచెం వేసుకోవాలి. మనకు కొంచెం జోరైనట్టు అనిపిస్తే ఫ్రెండ్స్ కొంచెం బియ్యం పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్, కొంచెం. సాల్ట్ సరిపడా, సోడా ఉప్పు కొంచెం చిటికెడు, కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్, జోరుగానే ఉంది అందుకే.
గెంటతో వేసి చూద్దాము. పునుగు చూస్తే హాయ్ అండి, Telugu Vantalu Amulya ఛానల్ స్వాగతం అండి. ఈరోజు పునుగులు కొబ్బరి చట్నీ కారపొడి అండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.